ప్రజలారా, ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడుతున్నాయో కొన్ని నిమిషాలు, బహుశా ఒక 10 నిమిషాలు అంతే, చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఇది ఒక సినిమా కథ కాదు, లేకపోతే ఒక పుకారు, లేకపోతే మరొకటి మరొకటి కాదు. ఇది దేవుని సువార్త. సువార్త అనేది ప్రతి మనిషికి అవసరమైనది. ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడుతున్నాయో ఎవ్రీవన్, ఏ ప్రాంతం నుంచి ఈ మాటలు వింటున్నా కొన్ని నిమిషాలు గమనించండి. లోకం దీని ఆశలు, దీని నటన గతించిపోయే దినాల దగ్గరికి వచ్చాయి. నువ్వు చూస్తున్న ఈ ప్రపంచం, మనుషులు భయంకర పరిస్థితుల్లోకి వెళ్ళిపోయే దినాల దగ్గరికి వచ్చాయి. మరి కొన్ని దినాల్లో, మరి కొన్ని సంవత్సరాల్లో దేవుని సువార్త అందించే వాళ్ళు కరువైపోయే దినాల దగ్గరికి వచ్చాయి. కానీ దేవుడు ప్రేమించి ఏదో ఒక విధానంలో సువార్త అందిస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే, మానవ జీవితం అంతం లేనిది. ఎందుకంటే ఒకవేళ ఈ శరీరం అంతమై ఉండొచ్చు, కానీ ఈ శరీరంలో ఉన్న ఆత్మ అనేది అంతం లేనిది. ఈ ఆత్మలో ప్రాణం ఉన్నది. ఈ ఆత్మలో, ఈ ఆత్మ సజీవ కాలం బ్రతికేది. ఇంగ్లీష్ లో ఆత్మని స్పిరిట్ అంటారు. బహుశా ఈ మాటలు వింటున్న వాళ్ళు చాలా మంది దేవుణ్ణి అంగీకరించిన వారే. కాస్త కోస్త యేసు ప్రభు అంటే ఏంటో తెలుసు, కాస్త కోస్త దేవుడు అంటే ఏంటో తెలుసు, కాస్త కోస్త ప్రార్థన ఎలాగ చేయాలో తెలుసు, కాస్త కోస్త దేవుని వాక్యాన్ని ఎలాగ చదవాలో తెలుసు. అయితే చాలా జాగ్రత్తగా ఆలకించండి. నీ చేతిలో ఉన్న ఈ బైబుల్ సజీవమైనది. చాలా జాగ్రత్తగా ఆలకించండి తమ్ముడు, అన్న, అక్క. ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడుతున్నాయో ప్రతి ఒక్కరిని దేవుడు ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం కరువైపోయే దినాల దగ్గరికి వచ్చాయి. దేవుని సువార్త అంతమైపోయే దినాల దగ్గరికి వచ్చాయి. కాబట్టి ప్రభు మీకు దగ్గరగా ఉన్నప్పుడే, ప్రభు మిమ్మల్ని ప్రేమించి ఆయన కాలాన్ని ఇంకా సమీపం చేయనప్పుడే మీరు ప్రభు దగ్గర రండి, పశ్చాత్తాపడండి, ప్రభుని అంగీకరించండి. ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడుతున్నాయి ఎవ్రీవన్, ఈ ప్రాంతం నుంచి మాటలు వింటున్నా నీ శరీరంలో ఉన్న ఆత్మనే ఒక పార్ట్ ఉన్నది. ఎన్నో చరిత్ర ఆధారాలు ఉన్నాయి, ఎన్నో సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉన్నాయి. మనిషి జీవితంలో ఈ శరీరంలో ఆత్మ అనేది ఉన్నది. అయితే ఈ లోకంలో ఎవడైతే యేసు ప్రభుని అంగీకరిస్తాడో, ఎవడైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, ఈ ఆత్మ అనేది ఈ మనిషి చచ్చిపోయిన తర్వాత లోకంలో ఉన్న ఈ లోపల ఉన్న ఈ శరీరంలో ఉన్న ఈ స్పిరిట్, ఈ ఆత్మ అనేది రెండు ప్రదేశాలకు వెళ్తుంది. ఒకటి నరకం లేదా పరలోకం. అయితే బహుశా మీలో చాలా మంది, అయ్యా మా తెలుసాయా, మా పాస్టర్ గారు చెప్తారు, అయ్యా మాకు తెలుసు ఈ విషయాలు, ఈ సత్యాలు అనుకోవచ్చు. అయితే చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఈ మాటలు వింటున్న మీలో చాలా మంది ఇంకా ప్రభు దగ్గరికి పరిపూర్ణంగా రాలా, ప్రభు దగ్గరికి ఇంకా పరిపూర్ణంగా అంగీకరించలా. అందుకే అందరూ మారు మనసు పొందటం కోసం, అందరూ రక్షించబడటం కోసం, ఆయన ఎంతో అద్భుతంగా ఇంకా ఆలస్యం చేస్తున్నాడు. గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో 750 కోట్ల జనాభా ఉంటే వాళ్ళలో 200 కోట్ల మంది ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించారు పరిపూర్ణంగా. మిగతా 500 కోట్ల ప్రజలు ఇంకా ప్రభుని అంగీకరించలేదు. అందుకే ఆయన రాకడ ఆలస్యం చేస్తున్నాడు. తమ్ముడు, అన్న, అక్క, ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడుతున్నాయో, యేసు ప్రభు అతి త్వరలో రాబోతున్నాడు. ఖబర్దార్ చేసి చెబుతున్నాడు, అతి త్వరలో ప్రతి కన్ను, ప్రతి మనిషి ఆయన చూడబోతున్నాడు. ఆయన చెప్పిన 2600 ప్రవచనాల్లో భూమి మీద 2000 ప్రవచనాలు పైన జరిగిపోయి అతి త్వరలో ఆయన రాకడ రాబోతుంది. తెగుళ్ళు వచ్చాయి, కరువులు వచ్చాయి, భూకంపాలు వచ్చాయి, అనేక భయంకరమైన కార్యాలు జరిగాయి. ఈ మధ్య ఒక దేశ ప్రభుత్వం వారు విడుదల చేసిందంటే తెలుసా, కొన్ని దేశాల్లో సముద్రాల్లో నదుల్లో ఉన్న నీరు రక్తంగా మారిపోయాయంట. తాగటానికి కూడా నీళ్లు లేవు. అంత భయంకరమైన దినాలు ఆయన రాకడలో జరగబోతున్నాయి. కాకి రెట్ట 5 రూపాయలు కొనుక్కునే దినాలు దగ్గరికి వచ్చాయి. కాబట్టి నువ్వు చూస్తున్న ఈ ఆశలు, దీని నటన, దీని వేషధారణ, ఈ బ్రతుకు ఇవన్నీ నశించిపోయే దినాల దగ్గరికి వచ్చాయి. కాబట్టి మానవ జీవితం అంతం లేనిది, ఈ లోపల ఉన్న ఈ ఆత్మ సజీవమైనది. కాబట్టి ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడుతున్నాయో కొన్ని నిమిషాలు చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఇప్పటికైనా ప్రభు దగ్గరికి రండి, ప్రభుని పరిపూర్ణంగా అంగీకరించండి. తమ్ముడు, అన్న, అక్క, ఎగతాళిగా చెప్పే మాటలు కాదు ఇవి, హేళనగా చెప్పే మాటలు కాదు. ఒకవేళ హేళనగా ఎగతాళిగా అనుకుంటే చాలా ప్రమాదం. చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఇంతవరకు నీ జీవితాన్ని నీ చేతుల్లో పెట్టుకొని ఇష్టానుసారంగా బ్రతికేవేమో, నీ జీవితాన్ని ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. ఆయన రికార్డులో రాస్తున్నాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు దానికి ప్రతిఫలాన్ని అనుభవిస్తావు, చచ్చిన తర్వాత ప్రతిఫలాన్ని అనుభవిస్తావు. కాబట్టి ఆ పరిస్థితికి రాకముందునే దేవుడు నిన్ను ప్రేమించి సువార్త నీకు అందిస్తున్నాడు. కాబట్టి ఏ ప్రాంతం నుంచి నీవు ఈ మాటలు వింటున్నా ప్రభు నిన్ను ప్రేమించి ఈ మాటలు నీకు అందిస్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనా నీ బ్రతుకు మార్చుకో, ఇప్పటికైనా నీ జీవితాన్ని మార్చుకో, ఇప్పటికైనా ప్రభు దగ్గరికి రా. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు, నీ జీవితాన్ని ప్రతిదీ చూస్తున్నాడు, నిన్ను ప్రతిదీ గమనిస్తున్నాడు, నీ జీవితాన్ని పరిపూర్ణంగా గమనిస్తున్నాడు. నువ్వు మనసులో మాట్లాడుకో, ఎవరు లేనప్పుడు మాట్లాడుకో, ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు.
మీకేరా మీకేరా
కాబట్టి తమ్ముడు, అన్న, అక్క, ఇవి వ్యర్థమైన మాటలు కాదు. రానున్న దినాలు చాలా భయంకరంగా క్రిటికల్ గా ఉంటే ప్రభు చెప్పిన ప్రతి ప్రవచనం జరిగాయి.
మిమ్మల్నే.
కాబట్టి ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా ఇప్పటికైనా మారు మనసుకు పొందకపోతే, ప్రభు దగ్గరికి రాకపోతే, ప్రభుని అంగీకరించకపోతే రండి. ప్రభు మనల్ని విడిపించగలిగిన వాడు, ఆయన సామర్థ్యత కలిగిన వాడు, ఆయన మన జీవితాల్ని కాపాడగలిగిన వాడు. ఇప్పటికైనా ప్రభు దగ్గరికి రండి, మారండి. యేసు ప్రభుని అంగీకరించడం అంటే ఒక కులాన్ని, ఒక మతాన్ని కలిగి ఉండటం కాదు, కానీ యేసు ప్రభుని నమ్ముకోవటం అంటే మనసుని మార్చుకోవటం, మంచిగా బ్రతకటం. తాగుబోతువా మానేసి, వ్యభిచారవా మానేసి, మందు కొట్టేవాడువా మానేసి, దమ్ము తాగేవాడువా మానేసి, అబద్ధాలు లేకపోతే లోకానుసారంగా బ్రతికేవాడువా ఆ జీవితం నుంచి బయటికి రావటమే యేసు ప్రభుని నమ్ముకోవటం. కాబట్టి తమ్ముడు, అన్న, అక్క, ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడుతున్నాయో ప్రభు మిమ్మల్ని ప్రేమించి ఆయన సువార్త కరువైపోక ముందునే ఈ మాటలు మీకు అందిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రభు దగ్గరికి రండి. నీ శరీరంలో ఆత్మ అనేది ఉన్నది. ఇది సత్యం, ఇది సత్యం. ఎన్నో శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయి, ఎన్నో సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉన్నాయి. మనిషి జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నదని నమ్మండి. డాక్టర్ ఎజాకో ఎక్స్పెరిమెంట్ కానీ, డాక్టర్ రేమండ్ మోడీ ఎక్స్పెరిమెంట్ కానీ 2012వ సంవత్సరం నాసా శాస్త్రవేత్తలు రిలీజ్ చేసిన కొన్ని ఆధారాల ప్రకారం కానీ ఈ శరీరంలో ఉన్న ఆత్మ అనేది ఉన్నది అని చెప్పారు. ఈ శరీరం తర్వాత పరలోకం, నరకం ఉంటాయని ఎన్నో ఆధారాలు ప్రపంచం మీదకి వచ్చాయి. కాబట్టి ఈ మాటలు ఈ మాటలు పెట్టిన వారు ఎవరైనా ఇప్పటికైనా ప్రభుని అంగీకరించకపోతే, ఇప్పటికైనా ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే నీ పరిస్థితి ఏదైనా, నీ సిచ్యువేషన్ ఏదైనా ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. కాబట్టి మోసపోవద్దు. ఏది విత్తుతావో ఆ పంట కోయక తప్పదు. నువ్వే పనులు చేస్తున్నావో దానికి తగిన శిక్ష అనుభవించక తప్పదు. కాబట్టి తమ్ముడు, అన్న, అక్క, ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా ఇప్పటికైనా మారండి, ప్రభు దగ్గరికి రండి, పశ్చాత్తాపడండి, మారు మనసు పొందండి. ఆయన సమీపంగా ఉన్నాడు, అతి త్వరలో రాబోతున్నాడు, అతి త్వరలో రాబోతున్నాడు, అతి త్వరలో రాబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా ఏ ప్రాంతం నుంచి మాటలు వింటున్నా ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఒకవేళ ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా ఇంకా యేసు ప్రభుని అంగీకరించకపోతే, యేసు ప్రభుని అంగీకరించడం ఒక మతం, ఒక కులం అనుకుని భ్రమపడిపోతున్నారేమో. యేసు ప్రభుని ఎందుకు అంగీకరించాలో తెలుసా? ఈ జీవితం తర్వాత నరకం, పరలోకం అనేవి ఉన్నాయి. అక్కడికి వెళ్ళాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడు ఎవడైతే యేసు ప్రభుని అంగీకరిస్తాడో వాడు మాత్రమే ఆ లోకానికి, పరలోకానికి వెళ్తాడు. చాలా సంవత్సరాల క్రితం రష్యాలో సైబీరియా అనే ఒక ప్రాంతంలో 14 కిలోమీటర్ల బోరు బావిని తవ్వితే ఆ బోరు బావిలో ఒక మిషన్ పంపిస్తే కొన్ని వేల లక్షల కోట్ల జనాభా అరుపులు, ఏడుస్తున్న శబ్దాలు వినపడ్డాయి. ఆ శాస్త్రవేత్తలు ఏం చెప్పారు తెలుసా? నరకం భూమి కింద ఉన్నదని నిరూపించారు. నాసా శాస్త్రవేత్తలు 2012 సంవత్సరంలో ఈ భూమి పైన ఏదో ఒక ప్రపంచం మాకు కనపడుతుందని ఒక నమూనా తీసుకొని వచ్చారు. కాబట్టి ఇవన్నీ ఎందుకంటే ఒక జీవితం అంతం కాదు, ఈ జీవితం ఎల్లకాలం ఉండేది. మనిషి కనబడుతున్న ఈ శరీరం 70 లేదా 80 సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతుంది, కానీ లోపల ఉన్న ఆత్మ తరతరాలు బ్రతికేది. కాబట్టి తమ్ముడు, అన్న, అక్క, ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడుతున్నాయో, యేసు ప్రభుని అంగీకరించడం అంటే ఏదో ఒక మతాన్ని, కులాన్ని కాదు అంగీకరించడం, మనసు మార్చుకోవటం, పవిత్రంగా బ్రతకటం, ప్రభువులో జీవించటం. ఆయన పవిత్రుడు కాబట్టి మనల్ని పవిత్రంగా చేయగలిగిన వాడు యేసు ప్రభుని అంగీకరించడం అంటే మారు మనసు పొందటం, మంచిగా బ్రతకటం, పశ్చాత్తాపడటం, మనం చేసిన ప్రతి పాపాల్ని విడుదల చేస్తాడు దేవుడు. కాబట్టి ఆయన రక్తంలో ప్రతి మానవాళికి విమోచన ఉంది. కాబట్టి ఈ లోకం దీని నటన గతించిపోయే దినాల దగ్గరికి వచ్చి ఆయన అతి త్వరలో రాబోతున్నాడు. ప్రతి కన్ను, ప్రతి వ్యక్తి ఆయన చూడబోతున్నారు. తమ్ముడు, అన్న, అక్క, ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడుతున్నాయి, ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా మీ జీవితాలు ఆలోచించండి, అన్వేషించండి, ప్రభు దగ్గరికి రండి, ఆలోచించండి. జీవితాన్ని బాగుపరిచే దేవుడు, బైబిల్లో ఉన్న దేవుడు బ్రతుకులను మార్చేవాడు ఆయన. కాబట్టి ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా, నీ పరిస్థితి ఏదైనా, నీ సిచ్యువేషన్ ఏదైనా, నీకున్న మరొకటి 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 ఏదైనా, ప్రతి దానిని దేవుడు సక్రమంగా మార్చగలిగిన వాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా ఇప్పటికైనా యేసు ప్రభుని అంగీకరిస్తారా? ఇప్పటికైనా పరిపూర్ణంగా యేసు ప్రభులు ఉంటారా? తమ్ముడు, అన్న, అక్క, దేవుడు ప్రేమిస్తూ ఈ మాటలు అందిస్తున్నాడు. ఆయన ఆక్రందన చేస్తూ ఈ మాటలు అందిస్తున్నాడు. కాబట్టి వ్యర్థం చేసుకోబాకండి. ఎవరు ఇది నవ్వుకోవటానికి ఇది సమయం కాదు, ఇది పెడచెవిన పెట్టుకోవడానికి సమయం కాదు. ఈ దినాలు ప్రభు దగ్గరికి వచ్చి మోకరించాల్సిన దినాలు, పశ్చాత్తాపడాల్సిన దినాలు, ప్రభు దగ్గరికి వచ్చి మోకళ్ళేసి ప్రార్థించాల్సిన దినాలు, బ్రతుకును మార్చుకోవటానికి సిద్ధపడాల్సిన దినాలు. తమ్ముడు, అన్న, అక్క, టీవీలు, సినిమాలు, ఇంకా బూతు చిత్రాలు చూస్తూ ఇష్టానుసారంగా ఎవరైనా బ్రతుకుతుంటే దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు, మీ కళ్ళను పీకేస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండండి. దేవుడు ప్రతి దానికి శిక్ష విధిస్తాడు. కాబట్టి ఇప్పటికైనా మారండి, ప్రభు దగ్గరికి వెళ్ళండి, పశ్చాత్తాపడండి, రక్షణ పొందండి. ఆయన రక్తంలో మీకు విడుదల ఉన్నది. కాబట్టి ఈ మాటలు విన్నవారు ఎవరైనా ఇంకా మీ జీవితాలు మార్చుకోకపోతే, ఇంకా హేళనగా ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే, నువ్వు ఏ ప్రాంతం నుంచి ఈ మాటలు వింటున్నా ఒక్క నిమిషం నీ కోసం ప్రార్థన చేస్తాను. మోకరించి. కృపా కనికరం కలిగిన దేవా, జాలి నమ్మకం కలిగిన యేసయ్యా, నీకే వందనాలు. ఈ మాటలు విన్నవారు ఎవరైనా ఇంకా ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే నిన్ను అంగీకరించి కూడా యేసు నామంలో మార్చండి. కడవరి దినాలు, అంత్య దినాలు, అపాయకరమైన దినాలు, అతి త్వరలో నువ్వు రాబోతున్నావు ప్రభు. ప్రతి కన్ను ఆయన చూడబోతుంది. కాబట్టి అందరూ మారు మనసు పొంది అందరూ రక్షణ పొందాలని నువ్వు ఉద్దేశించి ఈ మాటలు మాకు అందిస్తున్నావయ్యా. అందరూ బట్టి నీకే వందనాలు. ఇంకా ఎవరైనా మారు మనసు రక్షణ పొందకపోతే యేసు నామంలో వీరందరికీ రక్షణ, మారు మనసునివ్వండి, పరిపూర్ణులుగా మార్చండి, రక్షణ ఇవ్వండి. వారు చేస్తున్న పాపం నుంచి విడుదల పొంది దైవ భయము కలిగి జీవించే వ్యక్తులుగా మార్చండి అయ్యా, మార్చండి, మార్చండి. మారుస్తున్నందుకు నీకే వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని మారుస్తున్నందుకు వందనాలు. ఆర్థికంగా, మానసికంగా ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని అభివృద్ధిలోకి నడిపించి నీ కృపలో నిలబెట్టి, యేసు నామములో ఈ మాటలు విన్న వారు ఎవరైనా వ్యాధిగ్రస్తులుంటే బాగు చేసి నీ కృపలో నిలబెట్టమని, ప్రతి ఆటంకాలు తొలగించమని యేసు నామములో అడిగి పెట్టుకుని వీరందరినీ పాదాల కాడ సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఈ మాటలు విన్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. God bless you all.